Hi friends, welcome to Junnu smart thoughts. నేను ప్రతిరోజు నాకు తెలిసింది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. కాబట్టి నేను ఈరోజు కీరదోస గురించి చెప్దాం అనుకుంటున్నాను. అంటే అందరికీ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి నా ఉద్దేశం. కాబట్టి నేను ఈరోజు కీరదోస గురించి నేను మీతో షేర్ చేసుకుంటాను. కీరదోసలో ఏంటంటే ఫ్రెండ్స్, 95% వాటర్ కంటెంట్ ఉండడం వల్ల వేసవిలో ఇది శరీరాన్ని డీహైడ్రేషన్ చేయకుండా కాపాడుతుంది ఫ్రెండ్స్. అలానే కీరదోసలో మెగ్నీషియం, జింక్, ఫాస్ఫరస్, ఐరన్ వంటి విటమిన్లు కూడా ఉంటాయి. ఇవి తినడం వల్ల కిడ్నీలో స్టోన్స్తో చాలామంది బాధపడుతుంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది అనమాట. అలానే మూత్ర సమస్య, యూరిన్ ప్రాబ్లమ్స్తో చాలామంది బాధపడుతుంటారు కదా, వాళ్ళకు కూడా ఇది మంచి మెడిసిన్ లాగా పనిచేస్తుంది. కీరదోసని జ్యూస్గా చేసుకుని తాగితే ఎంత ఉపయోగం ఉందో తెలుసా ఫ్రెండ్స్. కీర తీసుకుని జ్యూస్గా తాగడం వల్ల కడుపులో పుండ్లు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడా రిలీఫ్ మనకు లభిస్తుంది ఫ్రెండ్స్. అలానే కీరదోస ఊబకాయంతో అంటే బరువుతో బాధపడతారు కదా, వాళ్ళకు కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. Please subscribe me. Thank you.